హాయ్ అండి, మేమందరం ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మేమైతే vizagలో ఉన్న కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేయడానికి వెళ్తున్నాం. ఎందుకు ఇలా సడన్గా ప్లాన్ చేసామంటే తాడేపల్లిగూడెంలో ఉన్న మా పిన్ని వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి చూపించినట్లు ఉంటుంది, మేము చూసినట్లుగా ఉంటుంది అనేసి స్టార్ట్ అయ్యాము. ఇంక మా పిల్లలిద్దరికీ అయితే భలే కలిసి వచ్చేస్తుంది. నిన్న స్కూల్ డొమ్మా కొట్టేశారు, ఈ రోజు కూడా స్కూల్ డొమ్మా కొట్టేశారు. నేనైతే బయటన ఎక్కడ ఫుడ్ చేస్తే అంత బాగోదు కదా అనేసి ఫుడ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంకా నేనేమొండానంటే వెజ్ బిర్యానీలా వండి నాన్ వెజ్ తినలేని వాళ్ళ కోసం బంగాళదుంప బఠానీ కర్రీ వండాను. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం అయితే మటన్ కర్రీ వండి క్యారేజ్ అయితే కట్టేశాను అనమాట. ఇంకా పిల్లల కోసం కొన్ని స్నాక్స్, వాటర్ బాటిల్, ప్లేట్స్, గ్లాసులు ఇవన్నీ కూడా పట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు ఫస్ట్ మేము వెళ్ళిన ప్లేస్ ఏంటంటే ఇది రుషికొండ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కట్టారు. ఒక 3 years ఎంతో అవుతుంది, ఈ మధ్యనే కట్టారు రీసెంట్గా. vizagలో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ తెలియకుండా ఉండదు. మేమైతే ఫస్ట్ ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఫుడ్ అవన్నీ పట్టుకొని తిరగడం ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అనేసి. ఇంక ఇక్కడ విపరీతంగా గాలి వేసేస్తుంది. ఇదంతా కూడా రుషికొండ బీచ్ దగ్గరలో అనమాట. మీ అందరికీ కూడా వ్యూ పాయింట్ కనిపిస్తుంది అనుకుంటున్నాను. బ్యాక్ సైడ్ లో కొండలు, అదే విధంగా బీచ్, ఇదంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మేము ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే 4 నెంబర్సే వెళ్ళాలంట పైకి కొండ మీదకి అయితే ఆటోలో. సో మొత్తం మేము 6 నెంబర్స్ అలా ఉన్నాము. 6 నెంబర్స్ కాబట్టి ఫస్ట్ 4 మెంబర్స్ అయితే ఆటోలో వెళ్ళిపోయారు, పిల్లలు కూడా వెళ్ళిపోయారు. నెక్స్ట్ అయితే పిల్లల్ని వాళ్ళందరినీ దించేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మమ్మల్ని పికప్ చేసుకోవడానికి అయితే వచ్చారు అతను. ఇది ఎంట్రన్స్ లో అన్నమాట ఇది. ఇంకా పైకి అయితే ఆటోలో వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఇదే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్. మనకి మ్యాక్సిమం దేవుళ్ళందరూ కూడా కొండ మీద ఉంటారు కదా. గుడి అయితే మాత్రం చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, గుడిని చూస్తుంటేనే మనకి అర్థమైపోతుంది, ఇంచుమించు తిరుపతి దేవస్థానంలా అనిపిస్తుంది అనమాట. అలా అని తిరుపతి ఇది ఒకటేనా అంటే నేనేం చెప్పలేను, కానీ ఇక్కడ ఉన్న దేవుడు అక్కడ ఉన్న దేవుడు మాత్రం వెంకటేశ్వర స్వామి కాబట్టి నా ఒపీనియన్ అలా అనిపించి మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా మేమైతే గుడికి వెళ్ళడానికి మెట్లు అయితే ఎక్కుతున్నాం అనమాట. కొన్ని కొన్ని టైమ్స్ లో వీడియో తీస్తుంది మాత్రం మా హస్బెండే. నేను వేసుకున్నాను కదా ఈ డ్రెస్, మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇంతకు ముందే మీ అందరికీ కూడా రివ్యూ అన్నది ఓపెన్ చేసి చూపించాను కదా, చాలా బాగుంది, కంఫర్ట్ గా ఉంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత కూడా లోపల ఎలా ఉందో మీ అందరికీ కూడా చూపిద్దాం అనుకున్నాను. లోపల విగ్రహాలు అవన్నీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంది. అలంకరణ అవన్నీ కూడా చాలా బాగుంది. ఇంకా గుడి చుట్టూ కూడా వ్యూ పాయింట్ అయితే చాలా సూపర్ గా ఉందన్నమాట. చుట్టూ కొండలు, ఒక సైడ్ నేమో బీచ్, ఈ మధ్యలో కొండ మీద ఈ గుడి చాలా బాగుంది అసలు. ఇంకా లోపల విగ్రహాలు అవన్నీ తీద్దాం అనుకున్నాం, కానీ మీ అందరికీ కూడా ఆ దేవుడి దర్శన భాగ్యం చూపిద్దాం అనుకున్నాను. కానీ వాళ్ళైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇలాంటివి ఏమీ తీయకూడదు అన్నారు లోపలికి వెళ్ళిన తర్వాత.
ఇంకా వాళ్ళు చెప్పిన తర్వాత మనం తీసామంటే బాగోదు కాబట్టి నేను కూడా తీయలేకపోయాను. ఇంకా బయటనైతే చూడండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్ గుడి అనమాట. ఇది గంట స్తంభము. ఇంక ఇదంతా గుడి బ్యాక్ వైపు నుండి వ్యూ అనమాట. చాలా బాగుంది గుడి అసలు. మీరు ఇంతవరకు చూసి ఉండకపోతే ఒకసారి వెళ్ళండి vizag లో ఉన్న వాళ్ళైతే. మేము ఇంటి దగ్గర బయలుదేరడమే 12 దాటేసింది. ఇంకా గుడి అంతా తిరిగి కిందకు వచ్చేసరికి కడుపులో ఎలకలు అయితే పరిగెడుతున్నాయి. ఇంకా అందరం ఒక దగ్గర కూర్చొని భోజనాలు అయితే చేసేస్తూ ఉన్నాము. భోజనాలు చేసిన తర్వాత ఇది రుషికొండ బీచ్ దగ్గరలో అనమాట మేము భోజనాలు చేస్తుంది. భోజనం చేయగానే బీచ్ కి అయితే వచ్చాము. ఇక్కడ బయటనైతే బట్టలు అవన్నీ అమ్ముతూ ఉన్నారు. క్యాప్స్ కానివ్వండి, చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి నార్మల్ ప్లేసెస్లో కన్నా బీచ్ రోడ్లో అయితే మాత్రం అన్ని డబల్ రేట్స్ ఉంటాయి. మా పిల్లలిద్దరూ కూడా గుర్రం ఎక్కుతాం అనేసి అన్నారు, మేము కూడా ఎక్కించాము. అయితే అతను చెప్తూ ఉన్నారు ఎంతవరకు తీసుకెళ్లి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తాము అనేసి. సరే కదా అని ఎక్కించాం. భయపడతారో ఏమో అనుకున్నాను కానీ వీళ్ళైతే భయపడకుండా చాలా బాగానే కూర్చున్నారు. ఇంకా మా బాబు అయితే స్టిల్స్ ఇస్తున్నాడు అనమాట దాని మీద కూర్చొని. మా పాప కూడా భయపడుతుందేమో, తనకి కొంచెం ముందే భయం ఎక్కువ. కానీ ఇద్దరు కూడా భయపడకుండా చాలా బాగా కూర్చున్నారు. నేనే టెన్షన్ పడ్డాను కొంచెం భయపడతారో ఏమో అనేసి. ఇంకా ఈ గుర్రం విషయానికి వస్తే దానికి అసలు ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చారో అంటే రమ్మంటే వస్తుంది, ఆగమంటే ఆగుతుంది. చాలా బాగా చెప్పిన మాట వింటుంది. మనుషులైనా వినరేమో ఈ రోజుల్లో, కానీ ఈ గుర్రం మాత్రం చాలా బాగా వింటుంది. ఇంకా మా పిల్లలిద్దరూ కూడా గుర్రం మీద అయితే షికారు చేస్తూ ఉన్నారు. బీచ్ వ్యూ అయితే చాలా బాగుంది. మేము బీచ్కి వచ్చేసరికి 4 అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే సగం వరకు కూడా వాళ్ళకి వీడియో తీస్తూ వెళ్ళారు. మళ్ళీ రిటర్న్ వచ్చేసి వీళ్ళు కూడా రిటర్న్ వచ్చేస్తున్నారు. చూడండి ఎంత బాగా కూర్చున్నారో రిటర్న్ వచ్చేసరికి. అతనైతే రిటర్న్ తీసుకొస్తున్నప్పుడు బీచ్ లో నుండి తీసుకొని వచ్చారు. ఇంకా అతను ఏం చెప్తున్నారంటే మీ అమ్మ వైపు నాన్న వైపు చూడండి, ఫొటోస్ తీస్తారు, ఇలా పట్టుకోండి తాడుని అనేసి చెప్తున్నారు. ఇంకా మా బాబు అయితే ఆ తాడును పట్టుకొని లాగేస్తున్నాడు. ఎంత లాగినా సరే ఆ గుర్రం ఏమీ అనుకున్నా మా వాళ్ళిద్దరిని కూడా చాలా బాగా కూర్చోబెట్టుకుంది. ఇంకా అక్కడ చూడడం అయిన తర్వాత ఇది రామానాయుడు ఫిలిం సిటీ అంట. ఇదే ఫస్ట్ టైము మేము చిన్నప్పటి నుండి vizag లో ఉన్నప్పటికీ కూడా ఈ ప్లేస్కి అయితే నేను ఎప్పుడు ఇంతవరకు అయితే రానే లేదు.
నాకేంటంటే vizag లో ఉండడం వల్ల ఎప్పటికప్పుడు బీచ్కి వస్తూ ఉంటాం. ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్కి వెళ్తూ ఉంటాము. సో ఇవన్నీ కూడా చూడాలని అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఈ ప్లేస్కి అయితే రాలేదు, ఈ రోజు అయితే వచ్చాము. లోపలంతా కూడా చాలా బాగుంది. మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా మిస్ చేయకుండా వీడియో తీస్తూనే ఉన్నాను. మేము వెళ్ళి
ప్రతి ప్లేస్కి మీ అందరూ చూడాలని భావించి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే తీస్తూనే ఉన్నాను. ఇంకా ఈ పైకి వెళ్ళడానికి అయితే మనకి పెద్దవాళ్ళకి 60 రూపాయలు, చిన్నపిల్లలకి అయితే 30 రూపాయలు టికెట్. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్లో కొండ, బీచ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది బయట సైడ్ అన్నమాట. రామోజీ ఫిలిం సిటీకి ఎంట్రన్స్ గేట్ ఏదైతే ఉంటుందో దాని ముందునైతే తీసాను.
సో కాసేపు బయట టైం స్పెండ్ చేసిన తర్వాత లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మనం కిందన ఏవైతే టికెట్స్ తీసుకుంటామో ఇవి ఇక్కడ ఇచ్చిన తర్వాతే లోపలికి పంపిస్తారు. ఇంక ఇవైతే చూడండి, మనకి సినిమాలో చిన్న చిన్న కిరాణా షాపులు అలా ఉంటాయి కదా, hospital, medical, medicines, emergency hospitals ఇవన్నీ కూడా స్టార్టింగ్ ఎంట్రన్స్ లో అయితే ఉంది. ఇంక ఇదైతే చిన్న భవనం, అంటే ఎలా అంటే టిఫిన్ షాపులు కానీ ఇలాంటి కొట్లు ఏమైనా పెడితే అక్కడ పెడతారంట. నాకు తెలీదు, నేనే ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేను కూడా తెలుసుకుంటూ మీ అందరికీ చెప్తున్నాను. ఇదైతే లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇంక ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ లో అయితే పోలీస్ స్టేషన్ అంట. చాలా బాగుంది పోలీస్ స్టేషన్. మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే ఒక కామెడీ జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నార్మల్ గా బయట నుండి చూపిస్తున్నాను. ఇంకా స్టేషన్ దగ్గరికి లోపలికి కూడా వెళ్ళాము, దాన్ని అయితే తర్వాత చూపిస్తాను మీకు. ఫస్ట్ మేము లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూసి వచ్చిన తర్వాత అప్పుడు అటు సైడ్ అయితే వచ్చాము. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ లోనే రామోజీరావు గారి రిలేటెడ్ ఫొటోస్ అన్నీ కూడా చూడండి ఎలా పేర్చారంటే, ఇవన్నీ కూడా అతనికి సంబంధించిన ఫొటోస్. అతనికి సంబంధించినవంటే ఏ ఏ సినిమాలకి ప్రొడ్యూసర్గా చేశారు, ఎవరెవరికి చేశారు, అతని సినిమాలో హీరోస్ కింద చేసిన వాళ్ళవి, వాళ్ళకి వచ్చిన బహుమతులు ఇవన్నీ కూడా పేర్చారు కిందన. అంటే ఒక బల్లలా వేసి పేర్చారనమాట. ఇవైతే మొత్తం అందరివి కూడా ఫొటోస్. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో లేదేంటా అనేసి మేము మొత్తం అంతా కూడా చూస్తూ ఉన్నాము. ఇటు సైడ్ ఫస్ట్ ఇటు నుండి స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇటు సైడ్ అయితే లేదు.
ఇంకా మేము ఎటువైపు స్టార్ట్ అయ్యామో అక్కడ కాకుండా ఇంకొక వైపున అయితే ఉందన్నమాట. అంటే ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అవన్నీ వేశారు. ఇంకా వీళ్ళకి వచ్చిన బహుమతులు అన్నీ కూడా ఇలా పేర్చారు. చాలా బాగుంది, ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మీకు గ్లాస్ రావడం వల్ల అంత క్లారిటీ లేదు. ఇక్కడ గ్లాసు అందులోని ఎండ కదా, ఎండ అంతా గ్లాస్ మీద పడడం వల్ల ఏంటంటే మీకు గ్లాస్ లోపల ఉన్న ఫొటోస్ అంత క్లారిటీగా అయితే కనిపించడం లేదు.
ఇంకా నాకైతే పూర్తిగా సినిమా నాలెడ్జ్ అన్నది చాలా అంటే చాలా తక్కువ.
ఇంక ఇదంతా కూడా ఒక భవనంలో ఉంది, చాలా బాగుంది. ఒక వైపు నుండి ఎక్కి ఇంకొక వైపు నుండి దిగిపోవడమే తప్ప లోపలికి వెళ్ళే ఆప్షన్ అయితే ఇక్కడ ఏమీ లేదు. అన్నిటికీ కూడా లాక్స్ అయితే వేస్తారు. ఎందుకంటే సినిమాకి సంబంధించిన కొన్ని సామాన్లు అవి అన్నీ ఉంటాయి కదా, అందరూ వెళ్తూ ఉంటే అవి పాడైపోయే ఛాన్సెస్ ఉంటుందని వాళ్ళ జాగ్రత్తలో అయితే వాళ్ళు ఉన్నారు. ఇందులోనే ఒక టెంపుల్ లా అయితే కట్టారు. షూటింగ్ బట్టి వాళ్ళకి కావాల్సిన గుడి అయితే అరేంజ్ చేసుకుంటారు. అక్కడ ఒక విగ్రహం ఉంది కదా, అది తీసేసి ఆ షూటింగ్ కి ఏ షూటింగ్ కావాల్సిన విగ్రహం అయితే అక్కడ పెడుతూ ఉంటారంట. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక ఫ్లాట్ లా ఉంది కదా, ఇందు లోపల మనకి సినిమాకి సంబంధించిన ఐటమ్స్ ఏవేవి ఉంటాయో అవన్నీ కూడా లోపల అయితే ఉన్నాయి. ఇంకా మేము వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అక్కడ వాచ్మెన్ అయితే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయకూడదు అన్నారు, ఇంకా తీయలేదు. ఇంక ఇవైతే చిన్న చిన్న ఇల్లులు అనమాట. మనకి సినిమాలో చూస్తూ ఉంటాం కదా, ఇల్లులు ఫ్లాట్లు పక్క పక్కన ఉంటూ ఉంటాయి. ఇలా అరేంజ్ చేసి పెట్టారు, చాలా బాగుంది.
మీ అందరికీ పోలీస్ స్టేషన్లో కామెడీ జరిగింది, ఆ క్లిప్ అయితే షేర్ చేస్తాను అన్నాను కానీ అది ఎలాగో మరి మిస్ అయిపోయిందనమాట.
పెట్టడం అయితే కుదరలేదు.
ఇంకా రామానాయుడు ఫిలిం స్టూడియోస్ అన్ని చూసిన తర్వాత మేమైతే మేరీమాత గుడికి అయితే వెళ్ళాము. ఇదైతే నేను చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, మళ్ళీ ఇప్పుడే రావడం. ఇక్కడ కూడా పైన కొండ మీద నుండి బీచ్ వ్యూ అదంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే vizag లో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉందన్నమాట ఈ టెంపుల్. ఇంకా నెక్స్ట్ మంత్ లో క్రిస్మస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మంచి హడావిడిగా ఉంటుంది. మన హిందూస్ కి అయితే నెలకు ఒక పండుగ ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది. కానీ క్రిస్టియన్స్ కి ముస్లిమ్స్ కి అయితే అలా కాదు కదా, సంవత్సరానికి ఒకటో రెండో పండుగలు వస్తాయి అంతే. ఆ వచ్చినప్పుడు ఇలా అయితే చాలా గట్టిగా చేసుకుంటారు ఆ పండుగల్ని. ఈ సైడ్ అయితే ఇంకా ఒక్కొక్క విగ్రహాలు ఉన్నాయి, మరి అవి ఏంటో అన్నది నాకు క్లారిటీగా తెలీదు. ఇలా చూసుకుని చూపిస్తూ వెళ్తున్నాను. ఇదేమో మెయిన్ చర్చ్ అన్నమాట. ఈ మధ్యనే కట్టినట్టున్నారు ఇది, మరి అంతకు ముందు ఉందో లేదో తెలియదు. ఇంకా అటు సైడ్ అయితే పెద్ద చర్చ్ ఉంది, అదైతే చాలా బాగుంది. సినిమాల్లో వాటిల్లో చూస్తాం కదా మనం, అలా అనిపించింది. చూడండి, మీకు దూరం నుండి చూపిస్తాను. అక్కడ వైట్ గా ఉంది కదా, అదే చర్చ్. ఇక్కడ మేమందరం కూడా మెట్లెక్కి వెళ్తూ ఉన్నాం. మేరీ మాతకి అయితే తల కూడా ఇస్తారంట. చిన్నపిల్లలవి వాళ్ళవి కొంతమంది తల తీయించుకుంటూ ఉంటారు కదా, మనం సింహాచలంలో కానివ్వండి తిరుపతిలో కానీ ఏ విధంగా అయితే తీయించుకుంటామో ఈ మాతకు కూడా అలా తీయించుకుంటూ ఉంటారంట. అదే విధంగా కొబ్బరికాయలు అవి కూడా కొడతారంట ఇక్కడ. నాకైతే తెలీదు, ఇదే ఫస్ట్ టైం వినడము. ఇంకా చర్చి లోపల ఇలా ఉందన్నమాట మొత్తం అంతా కూడా. మేమైతే మా పిన్ని వాళ్ళ పేరు చెప్పుకొని మేము కూడా తిరగడానికి వెళ్ళాము చాలా రోజుల తర్వాత. మేము ఫుల్ హ్యాపీ, వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. ఇంకా చర్చి బయటకు వచ్చిన తర్వాత చూసారా, అక్కడ ఎల్లో కలర్ లో టెంట్లు టెంట్లలో ఉన్నాయి. అదంతా బొగ్గంట, పోర్ట్ ఏరియా అంటారు దాన్ని అంతటినీ కూడా.
ఇంకా ఇక్కడ బొగ్గే ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ రోడ్లు అవన్నీ కూడా చాలా బూడిద బూడిదలా ఉంటుంది. ఇంక ఇదైతే చర్చ్ బయట నుండి వెనక సైడ్ అన్నమాట. ఇది వ్యూ అయితే ఇలా ఉంది. ఇంక పక్క నుండి మనం చూసామంటే బీచ్ అదంతా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు షిప్పులు కూడా ఉన్నాయి చూడండి, మీ అందరికీ కూడా చూపిస్తున్నాను బోట్లు అవన్నీ. ఇంకా అటు సైడ్ కొండలు, చుట్టూ కొండలు, మధ్యలో బీచ్ అన్నమాట. వ్యూ చూడడానికే చాలా బాగుంది కదా. ఇక్కడ బీచ్ అంతా ఒక ఒడ్డున ఉండడం వల్ల అల్ల అలాంటివి ఏమీ రావట్లేదు అనమాట. మనకి ఎలా ఉందంటే ఒక నదిలా అనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా బీచే. ఇంకా మేమందరం ఇది చూడడంలో బిజీ ఉంటే మా వాడైతే తినడంలో బిజీగా ఉన్నాడు. ఈ ఫ్రెండ్స్ మొత్తానికి ఈ రోజు వీడియో మీ అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.